మరి జూబ్లీ లో పోరు సురు అయింది జనం మనదిక్కున్నారు నిజం మనదిక్కున్నది ధర్మం మనదిక్కున్నది వాళ్ళకేమున్నదో నాకంటే బాగా మీకే తెలుసు మోసపోయి గోసపడుతున్న ప్రజలు ఇక్కడికి వస్తుంటే నేను శ్రీనివాస్ యాదవ్ గారు హరీష్ రావు గారు కలిసి వస్తుంటే ఇద్దరు ఆడబిడ్డలు మాకు ఎదురొచ్చిన కారు ఒక అమ్మాయి పేరు శబాన ఇంకొక అమ్మాయి పేరు స్వప్న ఇద్దరు నువ్వు ఒకసారి దర్వాద తలుపు తీయంటే అంటే తలుపు తీసిన ఇక వాళ్ళు నేనైతే నాకు తెలియదు గిన్ని తిట్లుంటాయి హిందీ భాషల ఉర్దూ భాషల తెలుగు భాషల గన్ని తిట్లు తిట్టిరు రేవంత్ రెడ్డిని తెలుగు భాషల గిన్ని తిట్లు గిన్ని రకాలుగా తిట్టొచ్చని కూడా నాకు తెలియదు గన్ని తిట్లు తిట్టి వాళ్ళు ఒకటే మాట చెప్పారు అన్నా మీరు వచ్చే అవసరం లేదు చెప్పే అవసరం లేదు మా ఆడబిడ్డలు మేమే చూపెడతాం ఒక దుర్గాదేవి లెక్క ఒక కాళికా దేవి లెక్క భరతం భరతం కాంగ్రెస్ పార్టీది మోసం చేసినందుకు మేము చూసుకుంటాం వాళ్ళ సంగతి అని చెప్పి దోకాబడ్డ ఆడబిడ్డ శబానా చెప్పింది దోకా తిన్న ఆడబిడ్డ మోసపోయిన ఆడబిడ్డ స్వప్న చెప్పింది మేము చూసుకుంటామన్నా మీరు భయపడకుర్రి అని చెప్పి మాకు ధైర్యం చెప్పిను